ఎన్నికల సంఘం విడుదల చేసిన డేటాలో వ్యత్యాసాలపై గళమెత్తాలని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రతిపక్షాలను కోరారు. రాజ్యాంగాన్ని, అతిపెద్ద ప్రజాస్వామ్య సంస్కృతిని కాపాడాలనే ఏకైక లక్ష్యం మేరకు ఈసీ విడుదల చేసిన డేటాలోని వ్యత్యాసాలపై అభ్యంతరం తెలపాలన్నారు. ఈ మేరకు ఖర్గే ప్రతిపక్షాలకు లేఖ రాశారు. ఆ లేఖను సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజాస్వామ్యంతో పాటు రాజ్యాంగాన్ని కాపాడేందుకు చేస్తున్న పోరాటమే లోక్సభ ఎన్నికలని ఖర్గే తెలిపారు. మొదటి 2 దశల పోలింగ్ శాతాన్ని 11 రోజుల తర్వాత వెల్లడించడం దేశ చరిత్రలో మొదటిసారి అన్నారు. మూడో దశ పోలింగ్కు సంబంధించిన ఓటర్ల తుది జాబితా విడుదల చేయలేదనే వార్తా కథనాలు ఆందోళన కలిగిస్తున్నాయని ఖర్గే తెలిపారు. ఈ పరిణామాలన్నీ చూస్తే ఎన్నికల సంఘం పనితీరు అనుమానాలకు తావిస్తోందన్నారు. ప్రజాస్వామ్యంతో పాటు ఈసీ స్వయం ప్రతిపత్తిని కాపాడటానికి ఇండియా కూటమి సమష్టిగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందన్నారు. మొదటి 2 విడుదలకు సంబంధించి ఈసీ విడుదల చేసిన డేటా చూసిన తర్వాత తుది ఫలితాలను కూడా తారుమారు చేసే ప్రమాదం ఉన్నట్లు కనిపిస్తోందని ప్రతిపక్షాలకు రాసిన లేఖలో ఖర్గే పేర్కొన్నారు. మొదటి 2 దశల పోలింగ్ తర్వాత ప్రధాని మోదీలో కనిపించిన ఆందోళన, విసుగును దేశమంతా చూసిందన్నారు. నిరంకుశ అధికార దాహంతో ఉన్న ఈ ప్రభుత్వం అధికారాన్ని నిలబెట్టుకునేందుకు ఎంతకైనా దిగజారుతుందని ఖర్గే అభిప్రాయపడ్డారు.